హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను పప్పుల పొడి అని అన్ని రకాల పప్పులు కలిపి మా నాయనమ్మ చిన్నప్పుడు చేసేదండి. ఇది ఈ పొడి మొత్తం చిన్నప్పుడు అన్నీ మనం కూరలు ఏం లేకపోతే అన్నంలో పెట్టుకొని కలుపుకొని నెయ్యి వేసుకొని తినేవాళ్ళం అండి. అది బాగుంటుంది. అందుకని చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. దానికి ఏమి ఎట్లా చేయాలో చూపిస్తున్నా. ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. అదే గ్లాసుతో అన్ని పప్పులు, పచ్చిశనగపప్పు తీసుకున్నాను ఒక అదే గ్లాస్ తోటి. ఆ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. అప్పుడు లేదు ఎర్ర కందిపప్పు, ఇప్పుడు ఉంది కానీ వేస్తున్నాను లేండి నేను. పెసరపప్పు, చాయ్ పెసరపప్పు వేస్తున్నాను. మినపగుండ్లు రెండు స్పూన్లు చాలండి, ఎన్ని అవసరం లేదు, రెండు స్పూన్లు చాలు. అవి వేగుతుంటే ధనియాలు జీలకర్ర సేమ్ అదే క్వాలిటీతో రెండు రెండు స్పూన్లు వేయండి. కొంచెం వేగానికి, కొద్దిగా వేగానికి అవి వేయాలి, అప్పుడే వేయకూడదు. వేగి అప్పుడే వేస్తే ఇది ఎక్కువ వేగుతాయి అన్నమాట. సేమ్ అదిగో మినపగుళ్ళు ఎన్ని వేసామో అన్నీ ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఒక పది ఎండుమిర్చి వేసుకోవాలండి, కారానికి తగ్గట్టు వేయండి. నెయ్యి కారం లేని కాయలు, అందుకే ఒక పది వేసాను. పప్పుల్లో బాగా ఇది ఉంటుంది కదా. కరివేపాకు ఒక గ్లాసు, అదే గ్లాస్తో పుట్నాల పప్పు కూడా వేసుకున్నాను. కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసేది నాయనమ్మ, నేను వేయలేదు దీంట్లో. ఎండు కొబ్బరి వేసి వేసి కూడా వేయించి అంతా బాగా పొడి కొట్టేది రోకళ్ళతోటి. అప్పుడు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టి ఆ వేడి ఉండగానే మనం కొంచెం ఇంగు ఇంగు వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. చేతకాకపోతే దేని దానికి వేయించుకోండి. నేను అన్నీ కలిపి వేయించాను. చల్లారిన తర్వాత అట్లా కరివేపాకు నలిపితే నలి నలిగిపోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని పట్టుకొని ఒక డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి, ఫ్రైలు షాలో ఫ్రై వాటిల్లో ఈ పప్పుల పొడి కూడా చల్లుకుంటే టేస్ట్ అదిరిపోద్దండి. మనకి ఇడ్లీకి వేసుకోవచ్చు, దోశల్లో దేశ దోశల్లో తినొచ్చు. ఈ పొడిని అన్నిటిలో టేస్ట్ బాగుంటుందండి. ఒక్క చుక్క నెయ్యి తగిలించుకొని వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు దంచి పసుపు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇంకా అది ఇది కలిపేసుకొని డబ్బాకి ఎత్తుకోవటమే అండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను వారానికి ఒకసారి పెడుతున్నానండి వీడియోలు, సండే సండే ఒకసారి వీడియోలు చూడండి, లైక్ ఇవ్వండి నచ్చితే. ఒకసారి వీడియోలు చూస్తుండండి, నా వీడియోలు ప్రతి సండే పెడుతున్నాను. చాలా బాగుంటుందండి. మేము కాశీ వెళ్తూ ఈ పొడులు చేసుకొని వెళ్ళానండి, అందుకే ఈ తెలుస్తుందిలే అని పెట్టాలండి. ఆ డబ్బాకు పోసుకొని ఇక చల్లారిన తర్వాత మనం కొంచెం మూత పెట్టకూడదు అనమాట, పాడైపోద్ది. మొత్తం ఆ డబ్బాకి ఎత్తుకొని పక్కన పెట్టి చల్లారిన తర్వాత అప్పుడు మూత పెట్టాలన్నమాట. ఇక ఫ్రీ బయట ఉంటే ఒక నెల ఉంటుందండి, అదే ఫ్రిడ్జ్లో ఉంటే సిక్స్ మంత్స్ ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి, నచ్చితే లైక్ ఇవ్వండి. Bye bye.